Hi friends, welcome to Ismart Aruna vlogs. Varalakshmi వ్రతం రోజున నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను, అలాగే పూజ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని విషయాలు అయితే నేను పూజా విధానంలో ఏ విధంగా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ముందుగా అయితే పూజా రూమ్లో కట్టిన మామిడి తోరణం గురించి అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించట్లేదండి. చాలాసార్లు మన ఛానల్లో చాలా వీడియోలే పెట్టాను వాటి గురించి. ఇంకా ముందు రోజు ఆ విధంగా రెడీ చేసేసి మామిడి తోరణంలాగా దే పూజా మందిరంలో అయితే కట్టేశాను. తర్వాత దేవుడి రూమ్కి ఏంటంటే తడిగుడ్డ పెట్టేసి కింద పద్మం ముగ్గు అయితే వేస్తున్నాను. పద్మం ముగ్గు వేసిన తర్వాత దాని మీద అయితే పీట అయితే పెట్టుకోవాలి కాబట్టి బియ్య పిండితోనే నేను ముగ్గు అయితే వేస్తున్నానండి. మనం ముగ్గు వేసేటప్పుడు ముగ్గు పిండి వాడకూడదంట పూజలకు కానీ అలాగే ఇంటి ముందు కానీ బియ్య పిండితోనే ముగ్గులు అయితే వేసుకోవాలంటండి. నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలైతే నేను ఇలా పూజ చేసుకునేటప్పుడు నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఎక్కువగా చిరవురుగా ఛానల్ ఫాలో అవుతాను, చాలాసార్లు చెప్పాను కదా. ఆయన చెప్పినప్పుడు కొన్ని కొన్ని విషయాలు నేను కూడా తెలుసుకుంటూ నేర్చుకుంటున్నాను. అవే నేను మీతో షేర్ చేస్తున్నానండి. నాకు అంత పూర్తిగా అయితే తెలియదు, కానీ తెలిసినవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే ముందుగా లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టి చూస్తున్నాను. అది కొంచెం హైట్లో ఉంటే కలస పెట్టిన లక్ష్మీదేవి ఫోటో అనేది కొంచెం క్లియర్గా కనిపిస్తుంది కదా అని చెప్పి ముందుగా లక్ష్మీదేవి ఫోటో పెట్టేశాను. అలాగే తర్వాత గౌరీదేవి వినాయకుడు అండి. మా సైడ్ ఏంటంటే ఏ పూజ చేసుకున్నా ఆ గౌరీదేవిని వినాయకుడిని అయితే ప్రతి పూజలో పెట్టుకుంటూ ఉంటాము. అలాగే చిన్న చిన్న అరటి మొక్కలు అయితే మా గార్డెన్లో ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అయితే అటు ఇటు పెట్టాను, డెకరేట్ డెకరేషన్కి బాగుంటుంది కదా అని చెప్పి. అలాగే ఇప్పుడు ఏంటంటే కలస కోసం ఒక ప్లేట్లో బియ్యం వేసి కలస చెంబుకి పసుపు కొమ్ము కట్టి తర్వాత వాటర్ అయితే పోస్తున్నానండి. చాలామంది కలసలో వాటర్ వెయ్యాలా బియ్యం వెయ్యాలా అని చాలా డౌట్ ఉంటూ ఉంటుంది. వాళ్ళందరికీ తెలపడం కోసమనే నేను ఈ విధంగా చేస్తున్నానండి. కలసలో ఎప్పుడు వాటరే వేసుకోవాలి. ఆ వాటర్లో పసుపు, కుంకుమ, అలాగే చిల్లర కాయిన్ ఒకటి వేసుకోవాలి, పుష్పం ఒకటి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని దానిపైన కొబ్బరికాయ అయితే పెట్టుకోవాలి. అలాగే కలస కింద బియ్యం అయితే వేసుకోవాలండి. ఇంకా నేను బియ్యం కింద వేయకుండా ఒక ప్లేట్లో బియ్యం వేసి దానిపైన కలస చెంబు అయితే పెట్టాను. తర్వాత కొబ్బరికాయకి కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టుకోవాలి. అలాగే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఇది మడత పెట్టేటప్పుడు వీడియో తీద్దాం తీయడానికి నాకు కుదరలేదండి. ఇది చాలా ఈజీగానే మడత పెట్టుకోవచ్చు, ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. అలా మడత పెట్టిన ఈ బ్లౌజ్ పీస్ని కూడా ఆ కొబ్బరికాయ మీద అయితే పెట్టేసుకోవాలి. నేనైతే కొంచెం వంకరగా ఉంది అని చెప్పి అటు ఇటు తిప్పుతున్నాను, కానీ అసలు విషయం మర్చిపోయాను. కలసెమ్ము మీద జాకెట్ ముక్క ఇవన్నీ పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే బొట్టులు కూడా పెట్టేస్తున్నాను లక్ష్మీదేవి అమ్మవారికి. అలాగే ఇంకా వినాయకుడి గౌరీదేవి పెట్టుకుంటామని చెప్పాం కదా, వినాయకుడికి గౌరీదేవికి ఏంటంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఏంటంటే ముందుగా గంధం అయితే రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. బొట్టులు పెట్టడం పూర్తి అయిన తరువాత ఇప్పుడైతే మా వారు రెండు తామర పూలు అయితే తీసుకొచ్చారండి. చాలామందికి తామర పువ్వులకి కలువ పువ్వులకి తేడా అయితే తెలీదు. మనం వరలక్ష్మి వ్రతానికి అయితే తామర పువ్వులు పెట్టుకోవాలి. అలాగే వినాయక వ్రతానికి అయితే మనం కలువ పువ్వులతో రెడీ చేసుకోవాలి. ఎందుకంటే తామర పువ్వులోనే అమ్మవారు కూర్చుని ఉంటుంది కాబట్టి తామర పువ్వులే కంపల్సరీ తీసుకురావాలి. ఈసారి ఏంటంటే మాకు వైట్ కలర్ తామర పువ్వు అలాగే పింక్ కలర్ తామర పువ్వు రెండు పువ్వులు అయితే దొరికాయండి. ఈ తామర పువ్వు కాడలు ఏంటంటే కొంచెం తిక్కుగా ఉంటుంది, ఫ్లవర్ కూడా వాలిపోకుండా ఉంటుంది. కలువ పువ్వు పువ్వు అనేది మొగ్గ వాలిపోతున్నట్టు ఉంటుందన్నమాట. తామర పువ్వు కాడ ఇలా కట్ చేస్తే మనకి తామర ఒత్తులు కూడా రెడీ అవుతాయి. దాంట్లోంచి మనకి కాటన్ వస్తుంది. దాంతో మనం తామర ఒత్తులు కూడా రెడీ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజున నేనైతే ఆ తామర ఒత్తులతో దీపం అయితే వెలిగిస్తానండి. ఇలా ఈ తామర పువ్వులు తీసుకొచ్చినప్పుడు ఆ కాడలు కట్ చేసి వాటితో తామర ఒత్తులు కూడా నేను రెడీ చేస్తాను. అలాగే కలసలో అయితే నేను ఈ హడావిడిలో మామిడాకులు వేయడం మర్చిపోయానండి. మళ్ళీ ఇవన్నీ చేసి పువ్వు పెట్టేటప్పుడు గుర్తొచ్చిందనమాట, ఏదో మిస్ అయినట్టు అనిపించింది అని చెప్పి గుర్తొచ్చి మళ్ళీ మామిడాకులు కూడా పెడుతున్నాను. ఈ విధంగా మామిడి రబ్బ ఒకటి పెట్టేసి తర్వాత యథావిధిగా మళ్ళీ కొబ్బరికాయ పెట్టేసి బ్లౌజ్ పీస్ పెట్టి అలాగే గాజులు కూడా వేస్తాం కాబట్టి కలసకి గాజులు కూడా వేసేసి పైన ఏంటంటే వైట్ కలర్ తామర పువ్వు అయితే ఈ కలసకి పెడుతున్నాను. పింక్ కలర్ తామర పువ్వు ఏంటంటే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి అయితే పెట్టానండి. అసలు చాలా లక్కీగా వైట్ కలర్ తామర పువ్వు అయితే దొరికింది. అది చాలా రేర్గా వైట్ కలర్ తామర పువ్వు అయితే దొరుకుతుందండి. ఎక్కువగా మనకి పింక్ కలర్ తామరే అమ్ముతూ ఉంటారు. చాలా మందికి తెలియదు కదా తామర పువ్వు ఏంటంటే మనం అది ఒక్కొక్క రేకు మనం విడతీయాలన్నమాట. కలవ పువ్వుకి ఈజీగా దానికి అదే విడిపోయి ఫ్లవర్ కింద మనకు కనిపిస్తుందండి. ఈ విధంగా నేను ముందు రోజు రెడీ చేసిన పూలదండలు ఉన్నాయి కదా, అవి పటాలకైతే అలంకరించేసి తర్వాత పువ్వులన్నీ కూడా ఫోటోలకైతే పెట్టేశానండి. దీపం కుందులు పెట్టి ఆవు నెయ్యి వేసి ఒత్తులు కూడా వేసేసాను. అలాగే ఇప్పుడు ఏంటంటే తోరం రెడీ చేస్తున్నానండి. మనం తోరం ఏంటంటే తొమ్మిది పేటలు దారం అయితే తీసుకుని దానికి పసుపు రాసుకోవాలండి. చాలామందికి తోరం రెడీ చేయడం కూడా తెలియదు, అందుకే చెప్తున్నానండి.
అందుకే
తోరం మనం కట్టుకునేటప్పుడు తొమ్మిది పేటలు తీసుకోవాలి. మనకి పూజలో తోర పూజ కూడా ఉంటుంది కదా, తోరం పూజ కూడా ఉంటుంది. ప్రథమ గ్రంథి పూజయామి, ద్వితీయ గ్రంథి పూజయామి, అందులో నవమి గ్రంథి గ్రంథి వరకు కూడా తోర పూజ అయితే ఉంటుంది. కాబట్టి తొమ్మిది పోగులు అయితే దారం అయితే తీసుకోవాలి. తర్వాత వాటికి పువ్వులు కట్టేసి నేనైతే ఒక తవలపాకులో పెట్టి అమ్మవారి ఫోటో దగ్గర అయితే తోరం కూడా పెట్టేసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఏంటంటే కలసకి నేను రూపు అయితే వేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం కొత్త రూపు అయితే ఏమీ తీసుకోనండి. ఉన్న రూపునే ఆవు పాలతో శుద్ధి చేసి మళ్ళీ దానికి పసుపు తాడు కట్టి ఈ విధంగా కలసకైతే వేసేస్తాను. అలాగే ఇప్పుడు నేను రెడీ చేసిన తొమ్మిది రకాల నైవేద్యాలు కూడా ఒక ప్లేట్లో అయితే సర్దేశాను. ప్లేట్లో ఏడు రకాల నైవేద్యాలు పట్టాయి. అలాగే చలివిడి వడపప్పు పెట్టాను, అంటే దాంతో ఎనిమిది రకాలు అయ్యాయి. వేరే గిన్నెలో ఇంకొక రెండు రకాల నైవేద్యాలు అయితే పెట్టేశాను. ఇంక ఇవన్నీ తీసుకొచ్చి అమ్మవారి దగ్గర అయితే పెట్టేశానండి. చూడండి, ఈ విధంగా నేను అమ్మవారిని అయితే రెడీ చేశానండి. చాలా సింపుల్గానే రెడీ చేశాను, కానీ టైం అయితే ఎక్కువే పట్టేసింది. ఇంకొక వైపు పసుపు వినాయకుని కూడా రెడీ చేసి అలా అమ్మవారికి ఎడమ వైపుగా పసుపు వినాయకుని కూడా ఒక తమలపాకులు అయితే పెట్టానండి. అలాగే కలసం ముందు ఏంటంటే మాకు వెండి లక్ష్మీదేవి విగ్రహం ఏనుగులు ఉంటే అవి కలసం ముందు అయితే ఈ విధంగా ఏర్పాటు చేశాను. ఒకవేళ మన దగ్గర ఎండివి ఏనుగులు కనుక లేకపోతే పసుపు ముద్దతో ఏనుగుల్లాగా మనం చేసి, అంటే అది ఏనుగులు అని అనుకుని కలసకు అటువైపు ఇటువైపు ఆ పసుపు ముద్దలతో చేసి పెట్టుకోవాలంటండి. కలసకు అటు ఇటు ఏనుగులైతే ఉండాలంట. ఈ విధంగా ప్రసాదాలు, ఫ్రూట్స్ అన్నీ కూడా అమ్మవారి ముందు ఏర్పాటు చేసుకున్నానండి. పూజకి అయితే అన్నీ రెడీ అయ్యాయి. ఇంకా రెండు దీపాల్లో ఆవు నెయ్యి వేసి ఒత్తులు కూడా వేసానండి. తామర ఒత్తులతో మామూలు దూదితో చేసిన ఒత్తులను కలిపి ఒత్తి కింద చేసి అవైతే దీపారాధన కుందులు అయితే వేసానండి. అలాగే చలివిడి, వన వడపప్పు, పానకం అమ్మవారికి నైవేద్యంగా కూడా రెడీ చేసి ఉంచాను. అలాగే వినాయకుడికి ఏంటంటే ఇంకొక ప్లేట్లో బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం కోసం ఒక ప్లేట్లో బెల్లం ముక్కని వినాయకుడి ముందు అయితే పెట్టానండి. ఈ విధంగా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకొక వైపు కొత్త చీర నేను తీసుకున్న చీర ఉంటే ఆ చీర, తాంబూలం, అలాగే పన్నెండు కుడుములు అమ్మవారికి వాయనం ఇవ్వడం కోసం అని చెప్పి ఒక వైపుగా పెట్టానండి. ముందు వాయనం మనం అమ్మవారికి ఇవ్వాలి కదా, లక్ష్మీదేవి అమ్మవారికి, వరలక్ష్మీదేవి అమ్మవారికి, దానికోసం అని చెప్పి మనం ఎప్పుడైనా సరే చీర పెట్టేటప్పుడు చీర, బ్లౌజ్ పీసు, అలాగే తాంబూలం, గాజులు, అలాగే ఇచ్చేవాళ్ళు కుడుములు కూడా వాయనంగా ముందు అమ్మవారికి ఇస్తారు కాబట్టి ఆ విధంగా రెడీ చేసుకుంటారండి. ఒకవేళ కుడుములు ఇవ్వకపోయినా సరే చీర మీద అయితే మనం ఒక బ్లౌజ్ పీస్ విడిగా సపరేట్గా మళ్ళీ ఇంకో బ్లౌజ్ పీస్ అయితే పెట్టాలి, తాంబూలం పెట్టాలి, పువ్వులు, గాజులు ఇవన్నీ కూడా అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి అయితే రెడీ చేసి ఉంచాలండి. ఇంకా పూజ గది, పూజ దగ్గర అంతా కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా నేను రెడీ అవడమే మిగిలింది. ఇంకా టైం చూసేసరికి పావుతక్కువ పది అయిపోయిందండి. ఇంకా అప్పుడు ముందు రోజు నేను ఈ కుర్చీలన్నీ పెట్టుకుని రెడీ చేసుకున్న ఈ చీర ఉంది కదా, పట్టు చీర కదా, కట్టుకోవడం కష్టం అవుతుంది అని చెప్పి ముందు రోజే నేనైతే కుర్చీలన్నీ పెట్టేసుకుని రెడీగా ఉంచుకున్నాను కదా. ఈ చీర గురించి మీకు చెప్పాలండి. ఈ చీర మా పెళ్లి చీర అనమాట. అంటే మా పెళ్ళికి తీసుకున్న ఈ పట్టు చీర వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు అయ్యిందండి. ఏంటి మా మ్యారేజ్ ఇరవై మూడు సంవత్సరాలు అయ్యిందా అనుకోకండి, మా మ్యారేజ్ రెండు వేల రెండులో అయ్యింది, నా టెన్త్ క్లాస్ రెండు వేల మూడులో అయ్యిందండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో మా పెళ్ళయ్యి, అలాగే నా టెన్త్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో మీకు అర్థమయ్యే ఉంటుంది. అప్పుడు కట్టిన చీర ఇప్పుడు మళ్ళీ దీని మీదకి ఒక బ్లౌజ్ సెట్ చేసుకుని పూజలో పట్టు చీర కట్టుకుంటే మంచిది కదా, అది పెళ్ళి చీర కట్టుకుంటే మంచిది కదా అని చెప్పి ఈ పట్టు చీరనైతే ఈ పూజ కోసం మళ్ళీ కట్టుకున్నానండి. అసలు నేను మా పెళ్ళిలో కట్టుకోవడమే, తర్వాత ఒక రెండు మూడు సార్లు కట్టుంటాను ఈ పట్టు చీర. అసలు చాలా భయం వేసేదనమాట పట్టు చీర కట్టుకోవాలంటే, బాగా హెవీగా పెద్ద అంచు ఉంది ఎలా కట్టుకుంటానా అని చెప్పి. కానీ ఇంకా బాగానే కట్టుకున్నాను, చాలా అందంగా అనిపించిందండి ఎప్పుడో కట్టుకున్న చీర మళ్ళీ కట్టుకునేసరికి. ఇంకా తర్వాత నేను ఏంటంటే ముందుగా ఆచమనం చేసేసి దేవుడ గుట్లో అంటే ఎప్పుడు పెట్టే నిత్య దీపారాధన చేసేసుకుని తర్వాత అక్కడ కింద కూడా అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేసేసి ముందుగా వినాయకుడికి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసి హారతి కూడా ఇచ్చేసానండి. మనం ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా వినాయకుడిని పూజించుకోవాలి కాబట్టి వినాయకుడిని అయితే పూజించేసుకున్నాను. హారతి కూడా ఇచ్చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు అమ్మవారికి అన్ని ఉపచారాలు చేసిన తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుకుంటూ వెండి పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరం పూజ అయితే చేసుకున్నానండి. ఈ పూజా విధానం అంతా కూడా మనకి వరలక్ష్మి వ్రతం పూజ బుక్లో అయితే ఉంటుంది కదా. ఇంకా అష్టోత్తరం పూజ పూర్తయిపోయిన తర్వాత ధూపం అయితే ఇచ్చేసాను. ధూపం ఇచ్చిన తర్వాత నేను రెడీ చేసిన ఈ నైవేద్యాలు, ఈ పళ్ళు అన్నిటి మీద కూడా నీళ్లు జల్లుతూ అమ్మవారికి నైవేద్యాలు అన్నీ కూడా ఐదు సార్లు అయితే చూపిస్తున్నానండి. మనం నైవేద్యం చూపించినప్పుడు ఎప్పుడు కూడా బటన్ వేలు కిందకైతే ఉండాలంట. మనం నైవేద్యం చూపించినప్పుడు కానివ్వండి, హారతి ఇచ్చినప్పుడు కానివ్వండి, బటన్ వేలు కిందకు ఉండేటట్టుగా చూసుకుని ఇవ్వాలంట. అది కూడా చిర్రావూరు గారే చెప్పారండి. ఇంకా తర్వాత మళ్ళీ మూడు ఆకులు ఒక వక్క పెట్టేసి అమ్మవారికి తాంబూలం సమర్పించాను. దీని తర్వాత మళ్ళీ హారతి అయితే ఇస్తున్నానండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కూడా మనం అమ్మవారికి ముందుగా హారతి చూపించాలి. చూపించిన తర్వాత నీళ్ళు జల్లుకుని మనం కళ్ళకు అద్దుకోవాలండి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే తోరం పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పూజా విధానం కూడా మనకి ఆ బుక్లోనే ఉంటుంది. ఈ తోర పూజకి ఏంటంటే ప్రథమ గ్రంథి పూజయామి, ద్వితీయ గ్రంథి పూజయామి అని అలా నవమి గ్రంథి వరకు మంత్రాలు ఉంటాయి. అవి చదువుకుని అక్షంతలు పూజ చేసుకోవాలి. తర్వాత ఇంకా మా వారు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆయన చేత నేను తోరం అయితే కట్టించేసుకుంటున్నానండి. మనం పూజలో ఉండగానే తోరగంధి పూజ అయిన తర్వాత తోరం కట్టించేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే అమ్మవారికి నేను పెట్టిన వాయనం అంటే ముందు తొలి వాయనం అయితే అమ్మవారికి ఇస్తున్నాను. మనం వాయనం ఇచ్చేటప్పుడు కూడా మంత్రం ఉంటుంది కాబట్టి ఆ మంత్రం చదువుకుంటూ నేను అమ్మవారికి అయితే తొలి వాయనం అయితే ఇస్తున్నానండి. తొలి వాయనం ఇచ్చేటప్పుడు నేను చెప్పాను కదా, ఇలా అమ్మవారికి చీర, బ్లౌజ్ పీసు, అలాగే అరటిపళ్ళు, పువ్వులు, గాజులు, పన్నెండు కుడుములు ముందుగా అమ్మవారికి వాయనం అయితే ఇచ్చానండి. ఇంకా అమ్మవారికి ఇచ్చేసిన తర్వాత వాయనం పక్కన పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను కథ చదువుకుంటున్నానండి. మనం ఇవన్నీ చేసిన తర్వాత చివరిలో కథ చదువుకోవాలి. కథ చదువుకుని అక్షింతలు అయితే వేసుకోవాలి. ఇంకా కథ చదివిన తర్వాత మళ్ళీ నేనేంటంటే ఇంకొకసారి హారతి ఇచ్చి శ్రావణ మాస మంగళహారతి పాట ఉంటుంది కదా, ఆ పాట చదువుతూ హారతి అయితే అమ్మవారికి ఇస్తున్నానండి. ఇంకా మామూలు ముందైతే మామూలుగా హారతి ఇచ్చేసాను. ఇప్పుడు ఆ పాట చదువుతూ అమ్మవారికి హారతి అయితే ఇచ్చానండి. ఏంటి ఇప్పుడు ప్రదక్షిణ చేసేటప్పుడు నా చీర మారిపోయింది అనుకుంటున్నారా? ఎవరైనా గమనించారో లేదా నేనే చెప్పేస్తున్నానండి. అదేంటనేది కూడా నేను చెప్తాను. ఇంకా అమ్మవారికి మూడు సార్లు ఆత్మప్రదక్షిణ చేసేసి తర్వాత సాష్టాంగ నమస్కారం అయితే చేసుకున్నాను. తర్వాత ధూపం అయితే ఇస్తున్నానండి. మనం సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. దీనికోసం కొబ్బరి చెక్కను నేను స్టవ్ మీద పెట్టి మా వెలిగిస్తే బాగా మండుతుందనమాట, బాగా నిప్పు అవుతుంది. దాని మీద మనం సాంబ్రాణి వేసుకుంటే ధూపం ఈజీగా వేసుకోవచ్చండి. ఇంకా ధూపం అన్నీ ఇచ్చేసిన తర్వాత అమ్మవారి చాలా నిండుగా కనిపిస్తున్నారని చెప్పి మళ్ళీ అలా వీడియో అయితే తీస్తున్నాను. అలాగే ఈ లోపు నేను ముందుగా చెప్పాను కదా మీకు, బ్లౌజ్ పీస్ని తాంబూలంకి ఇచ్చేటప్పుడు ఒక బాస్కెట్ లాగా రెడీ చేసుకోవచ్చు అని చెప్పి ఆ విధంగా రెడీ చేసేసి అందులో నేను ఏంటంటే గాజులు, నానబెట్టిన శనగలు, అలాగే మనం నానబెట్టిన శనగలు ఇచ్చేటప్పుడు దాంట్లో పసుపు కలిపి ఇవ్వాలండి. ఆ శనగలు, కొన్ని పువ్వులు, అరటిపళ్ళు, గాజులు ఈ విధంగా తాంబూలం అయితే రెడీ చేసుకున్నాను. అలాగే ముత్తైదువు తాంబూలం ఇచ్చేటప్పుడు రెండు వక్కలు మూడు ఆకులు పెట్టాలండి తాంబూలంలో. ఇంకా తాంబూలాలు అన్నీ రెడీ చేసిన తర్వాత ముందుగా నేను ఎప్పుడు కూడా మా పక్కింటి ఆవిడకే తొలి వాయనం అయితే ఇస్తాను. తల్లి వాయనం కింద అనుకుని ఇవ్వాలంట. అదేంటంటే పన్నెండు కుడుములు అయితే ఆవిడకి ప్రతి సంవత్సరం కూడా నేను పన్నెండు కుడుములతో ఆవిడకి వాయినం అయితే ఇస్తానండి. నేను ఒక ఒక మనిషికి మాత్రం పన్నెండు కుడుములు వాయనం ఇస్తాను. మనకి కథలో కూడా ఉంటుంది కదా, పన్నెండు కుడుములతో పూజ చేసిన బ్రాహ్మణులకి వాయనం ఇవ్వాలి అని చెప్పి. ఇంక ఎవరి పూజ వాళ్ళే చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎలాగా పంతులు గారికి పన్నెండు కుడుములు వాయనం ఇవ్వం కాబట్టి నేను ఒక ముత్తైదుకైతే పన్నెండు కుడుములు వాయనం అయితే ఇస్తాను. అది ఇంకే ప్రతి సంవత్సరం కూడా మా పక్కింటి ఆవిడకే ఇస్తానండి. ఇంకా ఆవిడకి ఒక వాయనం ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మా పైన ఉన్న వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు వాయనానికి పిలవడం మొదలుపెట్టారు. ఇప్పుడు నేనేంటంటే మా పక్కింటి ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఆవిడ ఏ విధంగా సర్దుకున్నారు అనేది చూపిస్తున్నానండి. నేను ఎవరింటికైతే తాంబూలానికి వెళ్ళానో వాళ్ళందరి ఫోటోలు, వీడియోలు కూడా తీసాను. అవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తారు కాబట్టి ఇంక మా పక్కింటి ఆవిడ ఇస్తారు. తర్వాత ఇంక మా పై ఇంటి ఆవిడ కూడా పిలిస్తే ఆ వాళ్ళ అమ్మవారిని కూడా నేను వీడియో తీసానండి. చాలా చక్కగా అలంకరించుకున్నారు కదా. ఇంక వెళ్ళిన ముత్తైదువులందరికీ కూడా ఈవిడ కూడా కాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి తాంబూలాలు అయితే ఇచ్చారండి. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఇదే హడావిడి పనిలో ఉంటూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా చాలా సాంప్రదాయబద్ధంగా రెడీ అవుతారండి. మిగిలిన రోజుల్లో ఎలా ఉన్నా ఈ వరలక్ష్మి వ్రతం రోజునైతే ప్రతి ఒక్కళ్ళు చేతుల నిండా గాజులు వేసుకుని, చీరలు కట్టుకుని, బొట్టు పెట్టుకొని, పువ్వులు పెట్టుకుని చాలా అందంగా అయితే రెడీ అవుతారు. ఇంకా తాంబూలం ఇచ్చినప్పుడు పెద్ద చిన్న అనేసి చూడకూడదంటండి. మనకి చిన్నవాళ్ళకి మన కాళ్ళకి దండం పెట్టినా, పెద్దవాళ్ళు మన కాళ్ళకి దండం పెట్టినా అందరూ కూడా అమ్మవారి రూపం అని చెప్పుకొని ఇంకా ఎవరు మన కాళ్ళకి దండం పెట్టినా సరే మనం అక్షింతలు వేసి దీవించాలట. ఎందుకంటే మనం తాంబూలం ఎవరికి ఇస్తున్నాం? అమ్మవారికి ఇస్తున్నాము. అమ్మవారి ముందు మనం ఎప్పటికీ చిన్నవాళ్ళమే కాబట్టి ఎవరైనా సరే వాళ్ళని అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళ కాళ్ళకైతే దండం పెట్టుకోవచ్చటండి. తాంబూలం ఇచ్చినప్పుడు అయితే తప్పు లేదంట. అలాగే నేనంటే ఒక ఐదుగురికి తాంబూలం అయితే ఇస్తున్నానండి. ఇది కూడా చిర్రావూరు గారే చెప్పారు. మనం ఐదు మంది కన్నా ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు, కానీ ఐదుగురు కన్నా తక్కువ తాంబూలం ఇవ్వకూడదంట. వాళ్ళ ఐదుగురు ఎవరంటే గౌరీ, లక్ష్మి, సరస్వతి, అలాగే ఇంద్రుని భార్య, అలాగే మన్మధుడు భార్య, వీళ్ళ ఐదుగురికి మనం తాంబూలం అయితే ఇవ్వాలంటండి. ఇంకా దానికోసమే నేను ఈ సంవత్సరం ఏంటంటే ఐదుగురికి మాత్రం తాంబూలం ఇచ్చాను. కొంచెం మందికి కుదరలేదు ఈ సంవత్సరం, లేదంటే ప్రతి సంవత్సరం తొమ్మిది మందికి ఇచ్చేదాన్ని. ఇంకా ఈ సంవత్సరం నేను ఐదుగురు మందిని మాత్రం పిలిచి ఆ ఐదుగురికి తాంబూలం అయితే ఇచ్చానండి. అలాగే తాంబూలం ఇచ్చినప్పుడు ఏంటంటే మనం వాళ్ళని అమ్మవారి రూపంగా భావించాలి కాబట్టి ఒక చైర్ వేసి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి రాజమర్యాదలు చేసినట్టుగా పసుపు రాసి, బొట్టు పెట్టి, గంధం పెట్టి, తాంబూలం ఇచ్చి, తాంబూలం ఇచ్చేటప్పుడు వాయినం ఇచ్చేటప్పుడు ఏంటంటే మన పైట చెంగులో తాంబూలం పెట్టుకుని వాళ్ళ పైట చెంగులోకి అయితే ఇవ్వాలంట. ఇస్తున్నమ్మ వాయినం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయినం అనాలి. ఎవరమ్మా వచ్చింది తీసుకోవడానికంటే వాళ్ళు నేను మహాలక్ష్మి అమ్మవారిని వచ్చాను అని వాళ్ళు చెప్పాలంట. ఈ విధంగా మనం అవతల వాళ్ళకి తాంబూలం అయితే ఇవ్వాలండి. ఇంక నేను చెప్పాను కదా చిన్న పెద్ద అని ఆలోచించకూడదు అని చెప్పి. ఇంక ఎవరైనా సరే మన ఇంటికి వచ్చి తాంబూలం తీసుకున్నారంటే వాళ్ళని అమ్మవారి స్వరూపంగా భావించాలి కాబట్టి ఇంకా వాళ్ళ కాళ్ళకి మనం దండం పెట్టుకుని ఆశీర్వాదం అయితే తీసుకోవాలంట. ఈ విధంగా నాకు ఇంకా ఆ తాంబూలాలు ఇవ్వడం అన్నీ కూడా పూర్తయ్యాయండి. నేను కూడా వెళ్ళిన వాళ్ళందరి దగ్గర వీడియో అయితే తీస్తున్నాను కదా. ఇంకొకళ్ళ అంటే మా ఎదురింటి వాళ్ళ ఇంటికి కూడా నేను తాంబూలానికి అయితే వెళ్ళానండి. ఆవిడ కూడా ఈ విధంగా సర్దుకున్నారు. ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శ్రావణ శుక్రవారం మన వరలక్ష్మి వ్రతానికి అయితే ప్రతి ఒక్కళ్ళు కాళ్ళకు పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటారండి. చాలా చక్కగా అనిపిస్తుంది. ఇప్పటికే నా మొహం చూడండి, గంధంతో కుంకుమతో ఎలా అమ్మవారిలా కనిపిస్తున్నాను కదా. అసలే రెడ్ కలర్ శారీ ఒకటి కట్టాను. అలాగే మర్చిపోయాను, ఈ రెడ్ కలర్ శారీ ఎందుకు కట్టాను అనుకుంటున్నారా? పట్టు చీర ఇప్పేసి ఇది ఎందుకు కట్టానంటే ఇంకా పూజ పూర్తయ్యేసరికి ఆ చీర ఎప్పుడో కట్టిన చీర కదా, నేను ముందు రోజు నైట్ వాటర్లో కూడా జాడించి ఆరబెట్టాను. ఎందుకంటే పూజకి కట్టుకునేటప్పుడు మరి అది ఎప్పుడు కట్టుకున్నానో తెలియదు కదా అని చెప్పి అప్పుడు కూడా బాగానే ఉందండి. తర్వాత ఏంటంటే పూజ అంతా పూర్తయి పైకి లేచి కొంచెం బయట తులసి కోట దీపం పెడదామని వెళ్ళేసరికి చీర విడిపోవడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా చిరిగిపోయిన చీర కట్టుకుని పూజ చేసుకోకూడదు కదా అని మళ్ళీ వెంటనే చీర అయితే మార్చేసుకున్నాను. ఇంకా పూజ అంతా పూర్తయిన తర్వాత ఇంకా ఆ ముత్తైదువుల ఆశీర్వాదం, మా వారి ఆశీర్వాదం తీసుకుని అప్పుడు ఉపవాసం చెల్లించాలి అన్నారని చెప్పి ఇంకా పులిహోర అయితే అమ్మవారి ప్రసాదంగా స్వీకరించానండి. నా మొహం అంతా ఏ విధంగా అయిపోయిందో చూడండి. ఇంకా అక్కడితో మధ్యాహ్నం పూజ అంతా పూర్తయింది. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా ఉదయం పెట్టిన నైవేద్యాలన్నీ కూడా తీసేసి పువ్వులైతే అలాగే ఉంచేసానండి. మళ్ళీ సాయంత్రం అమ్మవారి దగ్గర అష్టోత్తరం పూజ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే బొగడ బంతి పూలు ఉంటే ఆ పువ్వులతో అమ్మవారికి పూజ చేశాను. వైజాగ్లో వీటిని ఏంటంటే రుద్రాక్షలు అంటారండి. మా ఊరు సైడ్ బొగడ బంతి పువ్వులు అంటారు. ఆ పువ్వులు కూడా మా మొక్కలకు వచ్చినవి. ఆ పువ్వులతో అమ్మవారి పూజ చేసుకుని ఇంకా సాయంత్రం అమ్మవారికి ఏంటంటే పళ్ళు, అలాగే పాలు, క్షీరం ఇవే నైవేద్యంగా పెట్టానండి. అలాగే రెండు దీపాలు అయితే వెలిగించి ఇంకా అమ్మవారి అష్టోత్తరం పూజ చేసుకుని ఉదయం లలితా సహస్రం ఇవేమీ చదవడానికి అవ్వలేదండి. ఎందుకంటే పూజ పూర్తి అయ్యేసరికి పదకొండున్నర అయిపోయింది. మళ్ళీ పన్నెండు అయిపోతుంది కదా వాయినాలు ఇవ్వడానికి అని చెప్పి ఇంక లలితా సహస్రం అదేమీ ఉదయం చదవలేదు. ఇంకా అందుకే సాయంత్రం నెమ్మదిగా కూర్చుని లలితా సహస్రం, అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం, మణిదీప వర్ణన ఇవన్నీ కూడా కూర్చుని చదువుకుంటున్నానండి. ఈ విధంగా పూజ పూర్తి అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా అమ్మవారికి పూజకి హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా సా ఉదయం కూడా నేను ఏ టెంపుల్కి వెళ్ళలేదు కాబట్టి ఇంకా సాయంత్రం పూజ పూర్తి అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాము. ఇంక వెళ్ళేటప్పుడు ఏంటంటే ఉదయం అమ్మవారి కలసకేసిన రూపు ఉంది కదా, ఆ రూపు అయితే మెడలో కట్టించుకున్నానండి. అలాగే చాలామంది కొత్త చీర కట్టుకుంటారు. ఇంకా నేను పాత చీరనే కట్టుకున్నాను. అంటే పాత చీర అంటే ఉతికి ఆరబెట్టిన చీరే కట్టుకున్నాను, కొత్త చీర అయితే కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాము. చూడండి ట్రాఫిక్ ఎంత ఎక్కువగా ఉందో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం పూజ హడావిడిలో ఉంటారు కాబట్టి సాయంత్రం గుడికి వస్తూ ఉంటారండి. ఇంకా క్యూ లైన్ అయితే గుడి బయట నుంచి చాలా దూరం అయితే పెద్ద క్యూ లైన్ అయితే ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము అని చెప్పి ముందుగా లోపలికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే ఇక్కడ క్యూ లైన్ ఏంటంటే ఉచిత దర్శనం అనమాట. లోపలికి వెళ్తే మనకి యాభై రూపాయల టికెట్ ఉంటుంది. మనిషికి ఒక యాభై రూపాయల టికెట్ తీసుకుంటే కొంచెం క్యూ లైన్ చాలా తక్కువ ఉంటుంది, ఈజీగా దర్శనం అయిపోతుందని చెప్పి ఇంకా లోపలికి అయితే వెళ్ళామండి. ఇంకా యాభై రూపాయల టికెట్ తీసుకున్నాము. ఇంకొక పావు గంటలో దర్శనం అయితే అయిపోతుంది అయిపోయింది. ముందుగా ఏంటంటే మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ క్షేత్రపాలకులు ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అక్కడ స్వామివారిని దర్శించేసుకుని ఇక్కడ క్యూ లైన్లోకి అయితే వచ్చేసాము. చూడండి గుడి దగ్గర వరకునే ఉంది క్యూ లైను. ఇంకా యాభై రూపాయల టికెట్కి చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంక వెళ్తూ వెళ్తూ ఏంటంటే నాకు కుదిరినంత మట్టుకు నేను వీడియో అయితే తీసానండి. ఇక్కడ లక్ష్మీనారాయణలు ఉంటారు, చాలా అందంగా ఉంటారండి. అసలు దగ్గర నుంచి వీడియో తీద్దామంటే అవ్వలేదు. లక్ష్మీనారాయణ గుడి చుట్టూ అష్టలక్ష్ములు ఉంటారండి. ఆ అష్టలక్ష్ములే నేను మీకు చూపిస్తున్నాను. అసలు ఇక్కడ వీడియో తీయడానికి అసలు అనుమతించరు అనమాట. కానీ లక్ష్మీనారాయణలు అయితే చాలా కలగా ఉంటారండి. సెంటర్లో లక్ష్మీనారాయణలు ఉంటారు. అటువైపు నాలుగు లక్ష్ములు ఉంటాయి, ఇటువైపు నాలుగు లక్ష్ములు, అంటే అష్టలక్ష్మి గుడి అనమాట. ఇది కొమ్మాదిలో ఉంటుందండి. చాలా నీట్గా చాలా బాగుంటుందండి గుడి. ఇంకా లక్ష్మీనారాయణని దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న శివాలయం పక్కనే ఉన్న శివాలయం దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా జనం చూడండి, గుడి ఆవరణలో ఎంతమంది జనం కనిపిస్తున్నారు. అసలు చాలా మంది భక్తులు అయితే వస్తారండి ఈ టెంపుల్కి. చాలా నీట్గా ఉంటుంది, అలంకరణలు కూడా అంతే బాగా చేస్తారండి. ఇంకా శివాలయం దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకి ఒకవైపు అయితే వినాయకుడు అయితే కనిపిస్తారు. ఇంకా వినాయకుడిని అలా వీడియో తీసుకుంటే ఇక్కడ కూడా వీడియో తీయనివ్వరు. అలా మీ అందరికీ చూపించాలి, ఇంత అందంగా డెకరేట్ చేస్తారు, చాలా బాగుంటుంది కదా. ఇక్కడ ఏంటంటే శివలింగం స్పెషల్ స్ఫటికలింగం అయితే ఉంటుందండి. ఇంకా స్టోన్స్తో అలంకరణ చేస్తారు, చాలా నిండుగా కనిపిస్తుంది. ఇంకా ఇంకొక వైపు ఏంటంటే గౌరీదేవి అమ్మవారు అయితే ఉంటారండి. ఇంకా లక్ష్మీనారాయణని శివుణ్ణి దర్శనం చేసుకుని అయితే మేము బయటకు వచ్చేసాము. ఇంకా తొందరగానే ఇక్కడ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఒక ఎయిట్ అయ్యేసరికి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము శివన్ కల్లా టెంపుల్కి వెళ్ళాము. లక్ష్మీనారాయణ టెంపుల్లో తొందరగానే అయిపోయింది, కానీ కొంచెం శివాలయం దర్శనమే కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంకా దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ నేను క్యూ లైన్ చూపిస్తున్నాను చూడండి. మేము వచ్చేటప్పుడు కన్నా వెళ్ళేటప్పటికి ఇంకా క్యూ లైన్ బాగా పెరిగిపోయింది. ఇంకా ఒక కిలోమీటర్ వరకు క్యూ లైన్ ఉండి ఉంటుందండి.
ఇది ఫ్రీ క్యూ లైన్ కదా, అందుకే కొంచెం జనాలు ఎక్కువగా ఉన్నారు.
చాలా
చాలా మందికి లోపల యాభై రూపాయల క్యూ లైన్ తక్కువ మంది ఉన్నారు అనేసి తెలియదు కదండి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే. కానీ యాభై రూపాయల క్యూ లైన్ అయితే తొందరగా దర్శనం అయితే అయిపోతుంది.
ఇదే.
ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం రోజున నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది, అలాగే నాకు తెలిసిన విషయాలు కూడా నేను కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.